Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి క్రీస్తు కృప మీ అందరికీ తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించిన గాక యేసు నామములో ఆమెన్, ఆమెన్. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు అందరూ కూడా క్షేమంగా, ఆనందంతో, సంతోషంతో ఎగిరి గంతులు వేయుదురుగాక ప్రభువైనటువంటి యేసు క్రీస్తు నామములో ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియులారా, గత వారం నుంచి ఈ వారం వరకు మనల్ని అందరినీ కూడా సజీవ లెక్కల్లో ఉంచుతూ అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ సంతోష ఆనందాల చేత ఆశీర్వదిస్తూ ముందుకు సాగిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు నామం ద్వారా మనకు అందిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియులారా, నా దగ్గరికి వచ్చి వీడియో చేసినటువంటి జోషి తమ్ముడికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ వీడియో నన్ను ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసేసింది. ప్రపంచంలో ఉన్నటువంటి నలుప్రక్కల కూడాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పగలంతా కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి, ప్రాంతాల నుంచి ఫోన్లు చేస్తూనే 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 ఉంటున్నారు. వాటికి మరి తెగింపు లేకుండా, మరి ఎక్కడ కొదువు లేకుండా వస్తూనే ఉన్నాయి. అవి సునామీ అనుకోవచ్చు ఒక పరక్క. రెండోది ఏంటంటే, నైట్ టైం అయితే నేను పడుకునేటప్పుడు మరి ఆస్ట్రేలియా నుంచి, ఆఫ్రికా నుంచి, జర్మనీ నుంచి, లండన్ నుంచి, అదేవిధంగా కెనడా నుంచి, అమెరికా నుంచి, ఓకే, అదేవిధంగా మరి కువైట్ నుంచి, దుబాయ్ నుంచి, సౌదీ అరేబియా నుంచి, ఇజ్రాయెల్ కంట్రీ నుంచి చేస్తూనే ఉంటున్నారు ప్రియులారా. ఈ దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అందులో మరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. ముందుగుండ దేవాతి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. నన్ను ఈ స్థితిలో అంత స్థితికి తీసుకొచ్చినటువంటి దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నేను మార్చి నెలలో జాబ్కి రిజైన్ చేశాను. ఏప్రిల్ నెలలో మాత్రమే గ్యాప్ ఇచ్చాడు. ఏ మే వచ్చేసరికి నన్ను ఆయన మరి కింద పడిపోకుండా ఆయన చేతులతో ఎత్తిపట్టుకున్నాడు ఆయన. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఎంతమందికి కూడాను మరి మీకు ముందుగుండా చెప్పాను కదా, చాలామంది ఫోన్స్ నేను రిసీవ్ చేసుకున్నాను, ప్రార్థనలు చేశాను, గొంతు చాలా నొప్పెట్టింది, ఇంకా లాభం లేదని చేసి ప్రభు చేతికి అప్పచెప్పేశాను. ప్రభు ఎంతమంది అయితే మిస్డ్ కాల్స్ ఇస్తారో, ఎంతమంది ఫోన్లు అయితే నేను ఆన్సర్ చేయలేకపోతున్నానో, వారి కుటుంబాలు, వారి రక్త సంబంధాలు, వారి గృహాలు, వారి ఆరోగ్యాలు, వారి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోవాలి ప్రభువా. వారు మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా ఏ పరిస్థితుల్లో ఏ విధాన్ని ఆలోచించి నన్ను బట్టి కాదు నిన్ను బట్టి ఫోన్ చేస్తున్నారు కాబట్టి ప్రభువా నీవే వారిని సమృద్ధిగా దీవించండి, వారి చిక్కుల్లోంచి చికాకుల్లోంచి విడుదల కలిగించండి, దయ్యపు శక్తుల నుంచి దురాత్మ శక్తుల నుంచి విడుదల కలిగించండి. అలాగే భర్త భార్యల మధ్య ఎడబాబులు పెడుతున్నట్టు దురాత్మ శక్తి నుంచి విడుదల కలిగించండి. అలాగే మారు మనసు దయచేయండి ప్రభువా. ఎంతమంది మరి ఫైనాన్షియల్ విషయాల్లో మరి ఆర్థికంగా కూరుకుపోయినటువంటి లోతుల్లో నుంచి పైకి లేవనెత్తండి ప్రభువా. బిడ్డలు లేనటువంటి వారికి బిడ్డలు దయచేయండి, వివాహాలు కానిటువంటి వారికి వివాహాలు దయచేయండి, ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. వారు ఎందు నిమిత్తమైతే ఫోన్ చేస్తూ ఉన్నారు నిన్ను బట్టి, వారందరికీ సమాధానకరుడు నీవే ప్రభువా. ఆవగింజంత విశ్వాసం అన్నావు నువ్వు, వారి కొండంత విశ్వాసంతో నీ దగ్గరికి వస్తున్నారు ప్రభువా. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఎంతో మేలు అని చెప్పి నువ్వు సెలవిచ్చావు. అట్టి విధంగా నిన్ను ఆశ్రయిస్తున్నారు ప్రభువా. ఎవరి మనసు అయితే నీ మీద ఆనుకుంటుందో వారందరినీ కూడా పూర్ణ శాంతులుగా చేస్తానని చూపిసి నువ్వు అన్నావు. అట్టి విధంగా నీ దగ్గర నిన్ను మీద ఆనుకుంటున్నారు కాబట్టి వారిని పూర్ణ శాంతులుగా చేయాలి ప్రభు అని చెప్పేసి నా ప్రార్థనలు ఎల్లప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా మీ అందరి కొరకు నా హృదయం పరితపిస్తుంటుంది ప్రియులారా. ఎందుకంటే దేవుడే కదా సమాధానకరుడు. నేను ఏపాటి వాడిని, నన్ను ఒక పనిముట్టుగా వాడుకుంటున్నాడు ఆయన. కాబట్టి ప్రియులారా, ఇంకా ఎన్నెన్నో కార్యాలు చేశాడు, ఎన్నెన్నో అద్భుతాలు చేశాడు. దేవుని చిత్తమైతే నేను ఒక అద్భుతం ఒక పాట, ఒక అద్భుతం ఒక పాట చేసి వీడియో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పటికే మరి ఈ యొక్క ఖాళీ లేకుండా ఫోన్ మీద ఫోన్స్ వస్తూనే ఉంటున్నాయి. కాబట్టి నేను ఆ విషయంలో కొంచెం ఆలోచిస్తున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క మరి ఫోన్స్ని బట్టి, ఈ ప్రాంతాలు బట్టి నేను ఒకటి ఆలోచించాను. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క వారం వెళ్ళి, అంటే ఒక రోజు కేటాయించడం జ జరిగితే బాగుందని చేసిన అనుకో నాకు ఆలోచన వచ్చింది. ఖచ్చితంగా అది జరిగిద్దాం. భీమవరం అని, నర్సాపురం అని, లేదంటే ఇక్కడ హైదరాబాదు, వరంగల్, అలాగే కడప, కర్నూలు, ఒంగోలు, తర్వాత ఇక్కడ గుంటూరు, అలాగే వైజాగ్, విజయవాడ, ఇవన్నీ కూడా నేను సెంటర్లు ఎన్నుకోవటం ప్లాన్ చేస్తున్నాను. నేను ఖచ్చితంగా నేను వస్తాను. అక్కడ ఏదో ఒక రెసిడెన్స్ చూసుకొని ప్రార్థనా స్థలం వెతికి అక్కడ చర్చ్ అయినా సరే ఏదైనా సరే రైల్వే స్టేషన్ దగ్గరలో మీ అందరికీ అందుబాటులో ఉంటే బాగుండని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు ప్రార్థన చెయ్యండి, తప్పకుండా నేను మీకు అందుబాటులోకి వస్తాను. ఖచ్చితంగా దేవుడే నా ద్వారా కార్యాలు మీకు జరిగించి, అద్భుతాలు జరిగించి, ఆశ్చర్యకార్యాలు జరిగించి తన నామానికి అధిక మహిమ, అధిక ఘనత ప్రభావాలు పొందుకుంటాడు. కాబట్టి ఆయనే కర్త, కర్మ, క్రియ. కాబట్టి మరి సహోదర సహోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి నా క్షమాపణ నేను చెబుతూ ఉన్నాను. చాలామంది ఫోన్స్ నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను, దయతో క్షమించండి. అదేవిధంగా మరి రాజమండ్రి ప్రతి నెల ఆఖరు బుధవారం నాడు అక్కడ నేను రాజమండ్రి వస్తున్నాను. దాన్వాయిపేట అక్కడ మెడికల్ అంటే లైఫ్ మెడికల్ స్టోర్ దగ్గరలోనే అఖిల్ అపార్ట్మెంట్ అని చెప్పేసి ఒకటి ఉంది. అక్కడికి నేను వస్తూ ఉన్నాను. ప్రతి నెల ఆఖరికి తప్పకుండా వస్తాను. నేను ప్రతి నెల ఆఖరున బుధవారం రోజున వస్తాను. పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంటాను ప్రియులారా. ఖచ్చితంగా ఎవరైనా అందుబాటులో ఉన్నటువంటి వారు, రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి వారు వచ్చి అక్కడ ప్రార్థన చేసుకుని వెళ్ళొచ్చు ప్రియులారా. స్వస్థతలు మంచిగా జరిగిస్తున్నాడు దేవుడు అద్భుతకరంగా ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా నా కొరకు, పరిచర్య కొరకు మీరు ప్రార్థనలు చేస్తూ ఉండండి. మనం చివరి దినాల్లో ఉన్నాం ప్రియులారా. ఏది చేసినా సరే ప్రభు కొరకే మన జీవితాలు కుమ్మరింపబడాలి. ఎందుకంటే మన జీవితం ఇక్కడితో అయిపోయింది కాదు ప్రియులారా. ఇంకా మనకి మంచి జీవితం పైన మన కోసం దాచి ఉంచాడు ప్రియ ప్రభు. ఎందుకంటే జనరల్ కంపార్ట్మెంట్స్ ఎలాగున్నాయో, అలాగే స్లీపర్ ఎలాగుందో, అలాగే B one B two B three B four ఎలాగున్నాయో, A one A two A three A four ఎలాగున్నాయో AC కంపార్ట్మెంట్లు, అట్టి విధంగానే అక్కడ మన పరలోక రాజ్యంలో మనం వేసినటువంటి మనం స్టెప్ను బట్టి, లేదా మనం చేసినటువంటి క్రియను బట్టి, మనం ప్రభు కొరకు ముందుకు సాగుతున్న ప్రభావాన్ని బట్టి ప్రభు అమితంగా ప్రేమించి మనలందరినీ కూడా ఇంకా హెచ్చైనటువంటి స్థితిలోకి తీసుకెళ్ళడానికని ఆయన ఆశపడుతున్నాడు ప్రియులారా. అంతా కూడా మన మంచిగా ఇచ్చేశాడు, మన ముందే ఇచ్చేశాడు. అది దాతృత్వం అన్నది ప్రభు కొరకు పాటుపడేది, ప్రభు కొరకు ప్రభువును ప్రేమించే వారు ఖచ్చితంగా ఏ విధంగానైనా సరే వాళ్ళు ముందుకు సాగుతారు ప్రియులారా. అట్టివారు ముందుకు రావాలని నేను కోరుకుంటూ ఉన్నాను ప్రియులారా. దేవుడు అమితంగా ఇంకా అనేకమైనటువంటి వారు వస్తూ ఉన్నారు, చుట్టుపక్కల ప్రాంతాల వారు వస్తూ ఉన్నారు, చాలా నన్ను ప్రేమిస్తున్నారు, దేవుడిని ప్రేమిస్తున్నారు. కాబట్టి దేవుడు నన్ను ప్రేమిస్తూ మీ అందరికీ కూడా ఒక మధ్యవర్తిగా, లేదంటే ఒక సాధనగా, ఒక పనిముట్టుగా, ఒక పాత్రగా నన్ను వాడుకుంటున్నాడు. కాబట్టి మీ ఆ మెండైనటువంటి దీవెనలు నా ద్వారా మీ మీద కుమ్మరించడానికి ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మంచిగా కోఆపరేట్ చేయడానికి మీరు సిద్ధపడుతూ ఉండండి. దేవుని చేత కోఆపరేట్ చేయబడినటువంటి వారు మాత్రమే ముందుకు రండి. ఊరికనే వద్దు, అది ప్రెజర్ కాదు. ఎందుకంటే దేవుని చేత ఇష్టం, దేవునికి ఇష్టం లేనటువంటి ఆ యొక్క అర్పణం అన్నది వద్దు, ఏమాత్రం కూడా అది అర్ప స్వీకరింపబడదు ప్రియులారా. అలాగని చెప్పేసి కాదు, కానీ ప్రభు అత హృదయాన్ని చూస్తాడు, హృదయాన్ని ఖచ్చితంగా క్షమించే దేవుడు. ఎందుకంటే ఒక వాక్యం ఉంది ముప్పై నాలుగో అధ్యాయం కీర్తన గ్రంథంలో, అతను ఆశ్రయించినటువంటి వారందరూ కూడా నిరపరాధులుగా ఎంచబడదురు అని చెప్పి సెలవింది ప్రియులారా. నిరపరాధులుగా ఎంచబడదురు అంటే పాపం క్షమించబడి, దోషాలన్నీ కూడా కొట్టివేయబడి, ఆ శాపాలన్నీ కూడా తీసివేయబడినటువంటి పరిస్థితి దేవుడు ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. మంచిది, దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సంతోషం. అలాగే Burning Fire Ministry ప్రతి శనివారం సాయంత్రం ఆరున్నర గంటలకు వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఉండండి. చక్కగా మరి మీరు ఆత్మీకంగా బలపడుతూ ఉండండి ప్రియులారా. మంచిగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ బర్నింగ్ ఫైర్ మినిస్ట్రీని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఈ యొక్క వీడియో ద్వారా, మరి వ్యూస్ కూడా పెరిగారు. చాలా ఎక్కువ మంది అమోఘంగా ఆశ్చర్యకరంగా దేవుడి కార్యాలు జరిగిస్తున్నాడు ప్రియులారా. ఖచ్చితమైన ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారని భావిస్తూ నేను ఏ ఏ ప్రాంతాల్లో ఉంటానని చెప్పేసి మీకు మళ్ళీ ప్రకటిస్తాను ప్రియులారా. దేవుని స్తోత్రం. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ ఇస్తాను, చేయండి ప్రియులారా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మీ జీవితాల్లో ఫలింపు చేసి ఆశీర్వదించును గాక యేసు నామములో. Amen, amen, amen.
రండి ప్రియులారా, మరి ఇప్పుడు నా నుండి ఒక దేవుని తెలియనటువంటి ప్రజలకి ఒక మాట చెప్పనివ్వండి ప్రియులారా. ఇక్కడ యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వాక్యం చూసుకున్నట్లయితే, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురం చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. ప్రియులారా, అన్ని నామాల కంటే ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి దేవతలు, దేవుళ్ళు అంటే పడిపోయినటువంటి దేవదూతలు దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడుతున్నారు కాబట్టి వారికి అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి. ఆ పేర్లన్నిటిలో కూడా హెచ్చైనటువంటి స్థానాన్ని అలంకరించుకున్నటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఆ నామంలో దెయ్యాలు పరిగెడతాయి. ఆ నామంలో భయంకరమైనటువంటి వ్యాధులు, జబ్బులు, జ్వరాలు, రోగాలన్నీ కూడా కుదుటపాటు అయిపోతాయి ప్రియులారా. ఆ నామంలోనే చనిపోయినటువంటి వారు కూడా లేచి కూర్చుంటారు ప్రియులారా. ఆ నామంలోనే ఆ ఐసీలో ఉన్నటువంటి వారు కూడా బయటకు పరిగెత్తుకుని వస్తారు ప్రియులారా. ఆ నామంలోనే చెడిపోయి పడిపోయినటువంటి జీవితాలు కూడా బాగుపడుతున్నాయి ప్రియులారా. ఆ నామంలోనే ఎంతో మూర్ఖత్వానికి అయిపోయినటువంటి ఇంకెందుకు నా జీవితం, నేను ఊరేసుకొని చనిపోతాను, లేకపోతే రైలు కింద పడిపోతాను అనేటువంటి ఆత్మహత్య చేసుకున్నటువంటి వారికి మరలా నూతన శక్తి, నూతన ప్రభావం, నూతన జీవితాన్ని అనుగ్రహించబడుతుంది ప్రియులారా. ఆ నామమే యేసు క్రీస్తు అన్నటువంటి నామం. అన్ని నామముల కంటే బలమైనటువంటి నామం, అన్ని నామముల కంటే శక్తివంతమైనటువంటి నామం. ఆ నామంలోనే ఎంతో మంది గజ దొంగలు మార్పు చెందుతూ ఉన్నారు, ఎంతో మంది ఆ పేదవారు మార్పు చెందుతూ ఉన్నారు, ఎంతో మంది మూర్ఖత్వానికి ఉన్నటువంటి వారు మార్పు చెందుతూ ఉన్నారు, ఎంతో మంది జైలుకి వెళ్ళిపోయి వారి జీవితాలు మార్చబడి మరలా బయటకు వచ్చి సేవకులుగా, విశ్వాసులుగా ఉన్నటువంటి పరిస్థితిని తీసుకొస్తూ ఉన్నాయి ప్రియులారా. ఆ నామమే ఆ నామమే చిల్లంగి చేతబడులు అన్నింటిలో గిడగిడగిడ గింజుకుపోతున్నటువంటి, హాస్పిటల్కి వెళ్ళినా సరే నిల్ రిపోర్ట్ పొందుకున్నటువంటి వారు, ఏ రోగం లేదు, ఏ జబ్బు లేదు, ఏ వ్యాధి లేదు అన్నటువంటి వారు, తీరా చూశాక రాత్రి నిద్ర పట్టదు, భయంతో వణికిపోయినటువంటి పరిస్థితి, అన్నం తినబుద్ధి అయ్యదు, ఆకలి పుట్టదు, నీళ్లు తాగబుద్ధి అయ్యదు, ప్రతి ఒక్కరిని చూస్తే భయం భయం అంటే చిల్లంగి చేతబడులతో హింసింపబడుతున్నటువంటి వారు ఆ నామంలోనే వారు రక్షింపబడుతూ ఉన్నారు ప్రియులారా. అందుకనే ఈ నామము అన్ని నామముల కంటే గొప్పదైంది కాబట్టి ఆ నామాన్ని మేము ఎందుకు ప్రచురం చేస్తాను అంటే, ఆ నామాన్ని ప్రచురం చేస్తేనే ఆశీర్వాదాలు, ప్రభుకు మహిమ కలుగుతుంది ప్రియులారా. ఎందుకంటే ఎక్కడైతే నువ్వు మంచి పొందుకుంటున్నావో, ఏ చెట్టు నీడైతే నువ్వు తాకబడుతున్నావో, ఏ చెట్టు ఫలాలైతే నువ్వు తింటూ ఉన్నావో, ఏ చెట్టు ఆశీర్వాదాలైతే నువ్వు పొందుకుంటున్నావో వాటి గురించి చెప్పాలి, చెప్పి తీరాలి కూడా. అది నీ డ్యూటీ, నీ బాధ్యత ఉందని చేసి ప్రభువే నాకు చెప్పాడు. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ప్రభు గురించి నేను ప్రకటిస్తూ ఉన్నాను. కాబట్టి రండి, యేసు అనేటువంటి నామము అనేటువంటి వృక్షం కిందకి రండి. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆయన ద్వారా నేను రక్షణ ఎందుకు పొందుకోకూడదు? ఆయన నువ్వు ఎందుకు ఇష్టపడకూడదు? ఆయన యొక్క నామంలోని ఎందుకు రాకూడదు? నువ్వు ఆయన దీవెనలు ఎందుకు పొందుకోకూడదు? ఇప్పటికైనా సరే మేల్కోండి, నరకం తప్పించబడండి, మోక్షాన్ని చేరుకోండి. బ్రతికినన్నాళ్ళు కూడా పెళ్ళం పిల్లలతో హాయిగా రెండు ముద్దలు తినేసి సంతోషంగా జీవించండి. ప్రభు నామాన్ని మహింపరచండి. హల్లెలూయా. దేవుడి మాటలని విత్తనాలు మీ హృదయాన్ని నేల మీద నాటింప చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింప చేయనుగాక యేసు నామంలో. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పంతొమ్మిది వాక్యం చూడండి. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మును లోకంలో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. ప్రియులరా, మీరు లోకంలో ఉన్నారు అంటే ఇది అంటకుండా, ముట్టిది ముట్టకుండా, శాంతి సమాధానం లేకుండా, ఈర్ష్యతోనూ అసూయతోనూ ద్వేషంతోనూ కుళ్ళితోనూ కుతంత్రంతోనూ కుట్రలతోనూ ఉడుకుతోనూ ఉండేవారు. ఓకే, ఈ కక్ష కావేశాలన్నిటితో కూడా మీరు ఉంటుండేవారు. ప్రతి క్షణం కూడా భయం భయంతో నిండిపోతుండేవారు, నిండుతూ ఉండేవారు. కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, ఆ సంపాదన మీకు అనుభవించడానికి రాలేకపోతుంది. ప్రిపేర్ చేసుకుంటున్నారు, ఆహారం అంతా కూడా ముందు తెచ్చుకుంటున్నారు, దాన్ని తింటున్నారు, కానీ అది సహించలేకపోతుంది. కొంతమంది మరి ఆహారం ఉన్నప్పటికీ కూడా తినలేనటువంటి పరిస్థితి. పడుకుంటున్నారు, బంగారు మంచాలు కొనుక్కొని పడుకుంటున్నారు, కానీ నిద్ర లేకపోతుంది. ఇటు విధంగా శరీరానికి ఆరోగ్యం లేకపోతుంది, మనసుకు శాంతి సమాధానం లేకపోతుంది, హృదయానికి నెమ్మది లేకపోతుంది. ఎందుకు బ్రతుకుతున్నామో తెలీదు, ఎందుకు జీవిస్తున్నారో తె- అట్టి విధమైన పరిస్థితుల్లో మీరు ఉంటుండేవారు. అది లోక పరిస్థితి. అది ఏది అంటే దాంట్లో కూడా ముట్టిది ముట్టకుండా చేసేది, మా శాంతి సమాధానం లేకుండా చేసేది, అది లోక పరిస్థితి. అది ఆ లోకంలో నుండి నేను వచ్చి మిమ్మలను విడిపించుకున్నాను. నేను లోకంలో నుండి మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. నేను మీరు ప్రత్యేకింపబడినటువంటి వారు, మీరు స్పెషల్, మీరు ఏర్పరచబడినటువంటి వారు, రాజుల యాజక సమూహంలో ఉన్నటువంటి వారు, మీరు మీరు క్షమించబడినటువంటి వారు, మీ కన్నీరు తొడబడినటువంటిది పరిస్థితి, మీ ఆకలి తీర్చబడినటువంటిది, మీ కష్టపడినటువంటి కష్టార్జితం మీ హృదయపూర్వకంగా దాన్ని అంగీకరించి దాన్ని అనుభవించినటువంటి పరిస్థితి, మీ భార్య పిల్లలతో సుఖశాంతులతో వర్ధిల్లినటువంటి పరిస్థితిని నేను మీకు ఇచ్చాను ఈ రోజున. మీ పాపాలన్నీ కూడా మీ మీద మట్టి, లేదంటే మలినం, లేదంటే కీడు, లేదంటే కళంకంగా ఉండేది, చీకటితో నిండిపోయి ఉండేది. వాటన్నింటినీ కూడా తీసేశాను. తీసేసి నా పూర్ణ శాంతి, నా పూర్ణ సుఖం, నా పూర్ణ సౌఖ్యం, ఆనందం నేను మీకు ఇచ్చాను. యోహాను సువార్త పద్నాలుగులో అంటాడు కదా, నా శాంతిని శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా సుఖాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను, నా దీవెన మీకు అనుగ్రహిస్తున్నాను, భయపడకండి, మీరు ఒంటరివారు కారు, మిమ్మల్ని అనాథలుగా విడవను, నేను వెళ్తున్నాను కానీ మరలా మీకు నేను తిరిగి వస్తాను, మరలా తిరిగి వస్తాను. ఎలాగొస్తాను? ఆదరణకర్తగా వస్తాను. మీరు విడిపించబడ్డారు. రకరకాల కుట్టుమిట్టాడుతుండేవారు చీకట్లో, మంచేదో చెడేదో తెలియని పరిస్థితి, వెలుగేదో చీకటేదో తెలియని పరిస్థితి, సత్యమేదో అసత్యమేదో తెలియని పరిస్థితిలో మీరు ఉండేవారు. వాటి అన్నింటిలోంచి కూడా నేను మిమ్మలను ఏర్పాటు చేసుకున్నాను, ఏర్పరిచాను, నేను మిమ్మల్ని విడిపించాను నేను.
మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చాను మీకు. దానియేలు గ్రంథం నాలుగు ముప్పై ఐదు ఒకసారి చూడండి. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. భూనివాసులు బోల్డు మంది ఉన్నారు, భూ ప్రజలందరూ, అందరినీ ప్రేమించాడు ఆయన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని చెప్తుంది, కానీ ఆయన ప్రేమని గుర్తించగలిగినటువంటి వారు కొద్ది మందే. అదేనా సరే ఆయన ఇచ్చాడు అది. ఎందుకని అంటే అదంతే. ఎందుకు, ఏంటి, నన్ను ఎందుకు ఇలా తయారు చేశావు అని ఆ మట్టి ఆ కుమ్మరివాడిని అడగడానికి అధికారం లేదది. అందుకే భూనివాసులందరూ కూడా మోక్షానికి లేదంటే పరలోక రాజ్యానికి అర్హులు కారు అని చెప్పి ఇచ్చాడు. హల్లెలూయా. అదేవిధంగా ఇక్కడ చూడండి, యోహాను సువార్త నా ఆరో అధ్యాయం నలభై నాలుగు, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడను నా యొద్దకు రాలేడు. నన్ను ఎవరైతే, నేను పరలోకం నుంచి వచ్చాను, నేను ఎందుకు వచ్చాను? విడిపించడానికి వచ్చాను మిమ్మల్ని. ఇప్పుడు చూడండి, అన్ని మూడు మూడు ఉంటాయి, మనస వాచ కర్మ అనేటట్టు, కర్త కర్మ క్రియ అనేటట్టు. కర్త ఆయనే, కర్మ ఆయనే, క్రియ కూడా ఆయనే. అయితే సమయాన్ని బట్టి ఆయన పాత్ర అని పోషించడం జరిగింది. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. ఎందుకు అంటే నువ్వు అడగడానికి వీల్లేదు, అదంతే. అందుకే నన్ను పంపిన తండ్రి, దాన్ని తండ్రిగా యాక్షన్ అనుకున్నాడు ఆయన, తండ్రిగా అనుకున్నాడు ఆయన, తనంతట తానే తండ్రిగా అనుకున్నాడు. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు. ఆయనే. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఏదేమైనప్పటికీ కూడాను ఆయన చిత్త ప్రకారంగా నీ మీద ఒక ప్రేమ, నీ మీద ఒక ఆకర్షణ, నీ మీద ఒక వెలుగు, నీ మీద ఒక ఆశీర్వాదం, నీ మీద ఒక చక్కనైనటువంటి ఒక దీవెన నీకు ఇచ్చాడు. కాబట్టి నువ్వు రాజువే, నువ్వు రాకుమారుడివే. నీ మనసు సరి చేసుకోవాలంతే. నీ మీద ఉన్నటువంటి దీవెనలు, నీ మీద ఉన్నటువంటి వెలుగు, నీ మీద ఉన్నటువంటి ప్రసన్నత, నీ మీద ఉన్నటువంటి ప్రభావం ఎవరికి లేదు ఈ భూమి మీద. నీకు నువ్వే సాటి, నీకు పోటీ ఎవడు రాడు కూడా ఈ భూమి మీద. అట్టి విధం ఎందుకు అంటే నీకు పరలోకం నుండి ఆర్డర్ వచ్చేసింది. ఆయన పిల్లవాడిగా, ఆయన రక్తంగా, ఆయన డిఎన్ఏ అన్ని కూడా నీలోనే ఉన్నాయి. ఆయన ఆత్మ నీలో ఉంది, ఆయన యొక్క రక్తం నీలో ఉంది, ఆయన ఎముకలు నీలో ఉన్నాయి, ఆయన శరీరం నీ మీద ఉంది, ఆయన పోలికలు నీ మీద ఉన్నాయి, ఆయన ఊపిరి మొత్తం అంతా కూడా, జీవాత్మ అంతా కూడా సేమ్ టు సేమ్. హల్లెలూయా. తాటికాయ విత్తనం వేస్తావు, తాటి యొక్క ఇది అది వేస్తే మరి ఏమొస్తుంది? తాటి చెట్టేనా? అలాగే కొబ్బరి బొండం తాలూకా విత్తనం వేస్తావు, కొబ్బరికాయ, అదేమొస్తుంది? మళ్ళీ కొబ్బరి చెట్టేనా? దేవుని స్తోత్రం కలుగ. అదేవిధంగా దేవుని యొక్క రక్తంతో నువ్వు కొనబడ్డావు, దేవుని యొక్క రక్తంతో నువ్వు కనబడ్డావు. అందుకనే దేవునికే నువ్వు పుట్టావంట. ఎక్కడుంది అది? యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదమూడో వాక్యం ఒకసారి చూడండి. వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనైనను పుట్టిన వారు కారు. దేవునికి పుట్టాం కాబట్టి ఏమవుతాం మనము? దేవుళ్ళమే అవుతాము. ఈ మాట మామూలులకి అది చాలా కటువుగా ఉంటుంది. ఆనాడు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకయ్యులు, యూదులు ఎలాగైతే వాళ్ళకి మింగుడు కాలేదో, పౌలు గారి మాటలంట పేతురు గారికి మింగుడు కాలేదంట. కొరకరానటువంటి ఆ కొరకరానటువంటి కొరువల్లే ఉన్నాయంట ఆ మాటలు. అలాగన్నట్టు ఏంటంటే వీళ్ళకి పై పైన ఉన్నటువంటి భక్తులకి, ఈ భక్తి చేసినటువంటి నామకార్థ భక్తులకి ఇవి ఇవి లోపల ఎల్లవవి, మింగవు, మింగుడు కావవి, జీర్ణించుకోలేవు. ఎలాగొస్తుంది? వారానికి ఒకసారి వెళ్ళి ఏదో భక్తి చేసేసి ఇచ్చింది ఇచ్చేసి లేనిపోయిన తంటలు బోల్డ్ అని. ఇప్పుడు ఈ రోజున నాకు ఎన్నెన్నో ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తాయి, విపరీతమైన ఫోన్లు వస్తాయి. అనేకమైనటువంటి రోగాలు, అనేకమైనటువంటి మలినాలు, అనేకమైనటువంటి వ్యాధులు, అనేకమైనటువంటి ఇబ్బందులు, అనేకమైనటువంటి సమస్యల్లో మేము ఇరుక్కున్నామయ్యా అని చెప్పేసి. ఎందుకు అంటే నువ్వు ప్రభువుని సరిగ్గా తెలుసుకోలేకపోయావు, ప్రభు ప్రేమ లోతులకు నువ్వు దిగలేకపోయావు, ప్రభు యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఏదో పేరుకి మాత్రం నువ్వు క్రైస్తవుడిగా పేరు పెట్టుకున్నావు కానీ, నువ్వు నామమాత్రుడిగానే ఉన్నావు కానీ ప్రభు లోతులకు నువ్వు దిగలేకపోతున్నావు. కాబట్టి అపవాది వచ్చి నిన్ను చెడుగుడు ఆడుకుంటున్నాడు, బంతట ఆడేసుకుంటున్నాడు, కబడ్డీ కబడ్డీ అని చెప్పేసి వాలీబాల్ ఆడేసుకుంటున్నాడు, కబడ్డీ అన్నిటి ఆడేసుకుంటున్నాడు నిన్ను. ఎందుకంటే నీవేవో, నువ్వెవరివో, నువ్వేమై ఉన్నావో, నీకు ఉన్న ఆశీర్వాదాలు ఏంటో, నీ మీద ఉన్నటువంటి వెలుగేదో నువ్వు తెలియపోవటం వల్ల అపవాదిగాడు వచ్చి నీ మీద బొమ్మట ఆడుతున్నాడు, బొమ్మ బురుసాట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగ ఉండకూడదు ప్రియులారా. మన దేవాతి దేవుడు అందరికంటే ఘనమైనటువంటి వాడు, ఆయన నామం ఘనమైనటువంటిది. ఆయన ఆయనకు పిల్లలుగా ఉన్నటువంటి మనం కూడా ఘనమైనటువంటి వారం. మనం మనం ప్రభావం కలిగినటువంటి వారం, మనం బలం కలిగినటువంటి వారం, మన శక్తి కలిగినటువంటి వారం. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఎనిమిది ఇరవై ఎనిమిది యోహ రోమీయులు రాసిన పత్రిక చూసుకున్నట్లయితే, మరి దేవుడు తన్ను ప్రేమించినటువంటి వారికి, అనగా తనకు సంకల్పం చేత పిలువబడినటువంటి వారికి తన చిత్తానుగుణంగా ఏవేవో ఏవేవో జరిగిస్తున్నాడంట. తన మంచి కొర, మన మంచి కొరకేనంట. దేవుని స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని విడదీవాడు ఎవడు అని చెప్పేసి ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి రోమీయులు రాసిన పత్రిక ప్రకారం చెప్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన ప్రేమతో కొనబడ్డావు, ఆయన రక్తంతో కొనబడ్డావు, ఆయన శక్తితో కొనబడ్డావు, ఆయన రక్తంతో కడగబడ్డావు, ఆయన యొక్క ఆధ్వర్యంలో ఉన్నావు, ఆయన సపోర్టర్గా ఉన్నాడు. ఆయన నిన్ను నిన్ను పిడివని ఎడబాయనని చెప్పేసి ఆయన సపోర్ట్ ఇస్తున్నాడు, భరోసా ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మత్తయి సువార్త పదకొండు పద్నాలుగు తీసుకున్నట్లయితే పిలువబడిన వారు అనేకులంట, ఏర్పరచబడిన వారు కొద్ది మందేనంట. ఆ కొద్ది మందిలో నువ్వు ఉన్నావు, నువ్వు రాజుగా ఉన్నావు, రా కుమారుడిగా ఉన్నావు, నువ్వు పెళ్లి కుమారుడిగా ఉన్నావు, నువ్వు పరలోకపు వైభవం చేత నింపబడి ఉన్నావు, పరలోకపు మహిమ నీ మీద కనబడుతుంది. నువ్వు ఎప్పుడు కూడా దిగాలు ఉండకూడదు. విచారము, బెంగ, బెగులు, చీకు, చింత అవన్నీ కూడా పడపంచలై చేసేసే యేసు నామములో పడపంచలు అయిపోవును గాక అని చెప్పేసి నువ్వు నీ అంతట నువ్వే గద్దించుకో. అపవాదికి ఎప్పుడు కూడా చోటు ఇవ్వద్దు, అటు ముద్దించుకో, అటు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయకు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నా నామంలో నువ్వు ఏదైనా నేను ఇస్తానని చెప్పేసి పద్నాలుగు పద్నాలుగు యోహాను సువార్తలో చెప్పుకొచ్చాడు ఆయన. ఒక తల్లి ఆదరించినట్టుగా మిమ్మల్ని ఆదరిస్తున్నానని చెప్పేసి అన్నాడు కదా. అలాగే తల్లికి కొడుకు చూడండి, ఎన్ని పనులు చేసినా, ఎన్ని పాడు పనులు చేసినా, ఎన్ని చెడు పనులు చేసినా, ఎన్ని మాయ మాయ మంత్రాలు తంత్రాలు చేసినప్పుడు కూడాను ఆ తల్లి ఏం చేస్తుందంటే ఆ కొడుకుని ఆ యొక్క చెంగుతో దాచేస్తుంది, ఆ ముసుగుతో దాచేస్తుంది, ఆ త ఆ చీర కొంగులో ముడిపెట్టేస్తుంది. అమ్మమ్మమ్మమ్మమ్మ, నా కొడుకు అలాంటి కాదమ్మా, అసలు ఎలాంటి చెడు కూడా వాడికి తెలియదు, ఎలా అంత మంచిగానే ఉంటాడు, చాలా అమాయకుడమ్మా, వాడికి ఏం తెలియదమ్మా, నోట్లో వేలు పెట్టినా కొరకడమ్మా అని చెప్పేసి. ఎందుకు? కొడుకు కాబట్టి, తన రక్తం ఆ పిల్లోడిలో ప్రవహిస్తుంది కాబట్టి, తన యొక్క ప్రేగును తెంచుకొని పుట్టాడు కాబట్టి ఆ విధమైనటువంటి కవరింగ్ వస్తుంది. అంతకంటే వెయ్యి రెట్లు కోటి రెట్లు కవరింగ్ నీ దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు కానుకలేకపోతున్నావు, చిన్నదానికి భయపడిపోయి గడగడలాడిపోయి అమ్మో నేను అపవిత్రాలు అయిపోయాను, అమ్మో నేను ప్రార్థన చేసుకోలేనేమో, అమ్మో నేను తప్పు చేశానేమో, అమ్మో నేను పాపం చేశానేమో. నో, అపవాది గడి పెట్టినటువంటి ఆ యొక్క డౌట్ అవి పక్కన పడేసే. తండ్రి ఆయన, నువ్వు కుమార్తెవి. తండ్రి ఆయన, నువ్వు కుమారుడివి, అంతే. ఆయన ఇచ్చిన అధికారం, ఆధిపత్యం, ఆశీర్వాదం చేజిక్కించుకో. మరలా నువ్వు వెళ్ళు, అంతే. తండ్రి అని చేసి కౌగిలించుకో. నువ్వు ఊహల్లోకి వెళ్ళిపో, ఆలోచనలోకి వెళ్ళిపో. నీ మనసును బట్టే మొత్తం నీ పరిస్థితి మారిపోద్ది. మనసు చాలా మోసకరమైనటువంటిది. ఆ మనసును నువ్వు చూసుకో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మాటలనే విత్తనాలు నీ హృదయమైన నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింపు చేయను కాక యేసు నామములో. Amen, amen, amen. ప్రియులారా, ఇప్పుడు మనం ఒక సాక్ష్యం విందాం.
అందరికీ వందనాలు, దేవుడికి స్తోత్రం. నా పేరు రమణయ్య, గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం. గత రెండు సంవత్సరాల నుంచి ఒళ్ళంతా మంటలు మంటలు మంటలు, సొక్కా వేసుకోరాదు, బన్నీ వేసుకోరాదు, కూసున్న మంటలే, నుంచున్న మంటలే, పడుకున్న మంటలే, తగ్గేది కాదు. కాళ్ళు చేతులు కూడా మొద్దుబారిపోతాయి ఒక్కోసారి. ఆ తిమ్మిరి తిమ్మిరి రావటం, మొద్దుబారిపోవటం. డాక్టర్లు చూశారు కానీ ఏమి లేదు ఏమి లేదు పొమ్మంటున్నారు. చాలా డబ్బు ఖర్చు పెట్టా. నా ఈ రెండు సంవత్సరాల నుంచి నరకం అంటే అది మామూలు నరకం కాదు. నా సొక్కా వేసుకునేవాడిని కాదు, బన్నీ వేసుకునేవాడిని కాదు, మంటలు అట్టుండేవి. రాత్రి నిద్ర ఉండేది కాదు, పగలు నిద్ర ఉండేది కాదు. ఊకే కూర్చోటం, నుంచోటం, నుంచోటం. నా సెల్లని చేతబడి చేయించారు ఇద్దరితోటి. ఎంతో మంది పాస్టర్ల గారితోటి ప్రార్థన చేయించాను, అయినా తగ్గలేదు. చివరికి ఎస్ఎస్ రావు అయ్య గారు ప్రార్థన చేయగా దేవుడు ఆ ప్రార్థన ద్వారాగా గొప్ప విడుదల ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక.
రండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్న మా తండ్రి, మీకు లెక్కకు మించిన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఎంతైనా మా మంచి కోరే దేవుడు, మా హితం కోరే దేవుడు, మా శ్రేయస్సు కోరే దేవుడు, మా సుఖాన్ని కోరే దేవుడు, మమ్మల్ని తప్పించే దేవుడు, మమ్మల్ని ప్రేమించే దేవుడు తండ్రి, మీకంటే ఘనమైనటువంటి వాడు ఈ ప్రపంచంలో ఎవరు లేరని చెప్పి మేము మరి తిరిగి లేకుండా మేము జవాబు ఇస్తున్నాం ప్రభువా. మేము వెలుగెత్తి చాటుతున్నాం ప్రభువా. ఎందుకంటే మీరు అనుభవిస్తున్నాం, మేము కళ్ళారా చూస్తున్నాం మీ క్రియలు, మీ కార్యాలు మేము అనుభవిస్తున్నాం. మా పిల్ల పాపలు, మా కుటుంబాలు అన్నీ కూడా అనుభవిస్తున్నాం కాబట్టి ఇది ప్రపంచానికి మేము వెలుగెత్తి చాటుతున్నాం ప్రభువా. ఇది మాయ మంత్రం తంత్రం ఏదో చాటుగా మాటుగా అయిపోయినటువంటిది ఏమి కాదు ప్రభువా. మీరు చేస్తున్న అన్ని కూడా బహిరంగమే ప్రభువా. దేవా, మీ ప్రేమ గొప్పది, మీ దీవెన గొప్పది, మీ నడిపింపు గొప్పది, మీ కార్యాలు గొప్ప ప్రభువా. నాయనా, మీకు మీరే సాటిగా, మీకు పోటీ ఎవరు లేరు మా ప్రభు, మా తండ్రి.
బాబా డాడీ మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా. ఎంతమంది ప్రజలు ఆకలితో ఉన్నారో ప్రభువా, ఆత్మీయ ఆకలి, ఆర్థికమైనటువంటి పరిస్థితుల ఇబ్బందుల యొక్క ఆకలి, అలాగే శారీరకమైనటువంటి అనారోగ్యపు ఆకలి, అలాగే మానసికమైనటువంటి తండ్రి ఇబ్బందుల యొక్క ఆకలి కలిగి ఉన్నారు వారందరూ కూడా నా తండ్రి ప్రభువా నాయన మీ దీవెనలు కుమ్మరింపబడిన గాక, మీ ఆశీర్వాదాలు కుమ్మరింపబడిన గాక, మీ యొక్క తండ్రి కనికరం కుమ్మరింపబడిన గాక యేసునామములో తండ్రి నాయన. ప్రపంచ నలుమూలల తండ్రి ప్రభా ఆ వీడియోని బట్టి తండ్రి ప్రపంచ నలుమూలల నాయన ప్రార్థనలు మరి ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఫోన్ చేస్తున్నటువంటి వారికి ప్రభువా నిన్ను బట్టి చేస్తున్నారు ప్రభువా. ఎందుకంటే మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఎంతో మేలని చెప్పేసి ఆ వాక్యాన్ని పట్టుకుని తండ్రి ప్రభా వారు ఫోన్లు చేస్తూ ఉన్నారు ప్రభా. ఫలింపబడును గాక, వారు దీవించబడుదురు గాక. అలాగే ఎవరి మనసు అయితే నీ మీద ఆనుకుంటుందో వారందరినీ కూడా పూర్ణ శాంతలుగా చేస్తానని నువ్వు సెలవిచ్చావు ప్రభా. అట్టి విధంగా వారు ఫోన్లు చేస్తున్నారు, వారందరూ కూడా ఆశీర్వదింపబడుదురు గాక, విడిపించబడుదురు గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఖచ్చితంగా నువ్వు స్వస్థపరచబడతావు, నువ్వు విడుదల పొందుకుంటావు, గొప్ప విజయం నీకు వస్తుంది అన్నటువంటి వాగ్దానం యేసు నామములో వారి హృదయాల్లో వారి జీవితాల్లో పొందపరచబడును గాక, పొందబడుదురు గాక, ఫలింపబడుదురు గాక కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి నీకే లెక్కకు మించిన కృతజ్ఞత అసలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవ నన్ను బట్టి కాదుగా నిన్ను బట్టి వారు ఫోన్ చేస్తూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎంతమంది అయితే మిస్డ్ కాల్స్ ఇస్తారో వారి ఫోన్లు నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నాను, వారందరినీ కూడా నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా. వారిని ముప్పదింతలు, అరవదింతలు, అరవదింతలు, నూరింతలుగా ఫలింపు చేయండి ప్రభా. అదేవిధంగా తండ్రి ప్రభా మరి మరి జోషి ద్వారా విడుదల చేసినటువంటి ఆ యొక్క వీడియోని తండ్రి అనేక మంది ఇంకాను ఇంకాను చూస్తున్నటువంటి వారు దీవించబడుదురు గాక. ఓ తండ్రి ప్రభా ఆనందింపబడుతున్నటువంటి వారు ఇంకాను ఆశీర్వదింపబడుదురు గాక. తండ్రి వారి చిక్కులు చికాకులు అన్నింటిలోంచి కూడా విడుదల పొందుకొందరు గాక యేసు నామములో తండ్రి. త్వరలోనే తండ్రి ప్రభా ప్రతి ఒక్క ప్రాంతానికి వెళ్ళి వారి దాహాన్ని తీర్చడానికి, అద్భుతాలు జరిగించి ఆశ్చర్యకాలు జరిగించడానికి నన్ను నీ పదమైన సాధనంగా వాడుకోబోతున్నందుకు స్తోత్రాలయ్యా తండ్రి ప్రభా. అనేకమైనటువంటి పెద్ద పెద్ద ప్రాంతాలకి వెళ్ళేటట్లు ప్రజలందరూ కూడా అక్కడ కూడుకోవడానికి తండ్రి ప్రభా మీ సహాయం, శక్తి, ఆశీర్వాదాలు దయచేయండి ప్రభా. ఎంతమంది అయితే తండ్రి ఎదురు చూస్తూ ఉన్నారో నీ దీవెల కొరకు, నీ అద్భుతాల కొరకు, నీ ఆశ్చర్యకార్యాల కొరకు నా తండ్రి నిన్న నేడు నిరంతరం ఏకరీతమై ఉన్నావు కాబట్టి తండ్రి ప్రభా నిన్ను చూస్తూ ఉన్నారు ప్రభా, నన్ను కాదు కానీ నాలో నిన్ను చూసుకుంటూ ప్రభా నిన్ను స్తుతిస్తూ ఉన్నారు ప్రభా. నీ ప్రజలందరూ కూడా దీవించబడి ఆశీర్వదింపబడుదురు గాక తండ్రి. నీకే లెక్క మించిన స్తోత్రాలు చెల్లించుకుంటూ అదేవిధంగా జోషిని జ్ఞాపకం చేసుకుని ప్రభా తమ్ముడు ఇంకా ఇంకా ఎన్నో ప్రాంతాలు తిరగాలి ప్రభా, ఆశీర్వదింపడాలి, మంచి ఆరోగ్యంగా రావాలి నాన్న తండ్రి ప్రభా. ఏదో వెహికల్ కొరకు ఆ వెహికల్ తండ్రి ప్రభా త్వరలోనే కొనబడాలి ప్రభా. ఆ వెహికల్లోనే తండ్రి ప్రతి ఊరు కూడా జోషి తమ్ముడు తిరగాలి ప్రభా. అటు విధంగా దీవించబడాలి ప్రభా యేసు నామములో తండ్రి నీకు వందనాలు. ఎంతమంది అయితే చర్చలు లేకుండా ఉన్నారో వారందరికీ చర్చలు అనుగ్రహింపబడును గాక. ఎంతమంది పరిచర్య కోసం ఎదురు చూస్తున్నారు ఆ పరిచర్య వారికి అనుగ్రహింపబడును గాక. నీవే నా తండ్రి ప్రభు వారిలో నుండి నీకు నీవుగా ప్రత్యక్షపరచుకొని ప్రకాశించుకొని నీ నామానికి మహిమ తెచ్చుకుందు గాక. ఏ మనుషుని యొక్క సొంత ఆలోచన, సొంత జ్ఞానం, సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు పని చేయకుండా గాక యేసు ఎందుకంటే ప్రభు ఇచ్చేవాడు నీవు, దీవించేవాడు నీవు, కార్యాలు జరిగించేవాడు నీవు, మహిమ పొందుకున్నటువంటి వాడు నీ ప్రజలు హెచ్చించే దేవుడు నీవే ప్రభు. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఓ దురాత్మ చీకటి అంధకార శక్తులారా, మనుషుల యొక్క మనసుల మీద, శరీరాల మీద, ప్రాణం మీద ఏర్పాటు చేస్తున్న ప్రతి విధమైన దురాత్మ శక్తులారా, చీకటి శక్తులారా, అపవిత్రత శక్తులారా, బాణమత శక్తులారా, చిల్లంగి చేతబడి శక్తులారా, ఏ శక్తులైనప్పటికీ యేసు నామములో లయమైపోవును కాక. పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరుగు వారికి, పొరుగు వారికి ఎల్లప్పుడూ కూడా గొప్ప కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికి మహిమ తెచ్చుకోను గాక. Amen, amen, amen. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక యేసు నామములో. Amen, amen. Thank you. Praise the Lord.